So Uddandu Vlogs channel నేను క్రియేట్ చేసి ఇప్పటికి ఆల్మోస్ట్ జనవరి ఫస్ట్ క్రియేట్ చేశాను. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. ఇందులో ఎక్కువగా వివిధ ప్రాంతాల్లో ఉన్న ఫుడ్, ఎక్కడ మంచి హోటల్స్ ఉంటాయి. ఇప్పుడు మనం జర్నీలో ఎక్కడ ఏదైనా ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆగాల్సి వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. లంచ్ టైం అయినప్పుడు, డిన్నర్ టైం అయినప్పుడు ఎక్కడైనా ఏమన్నా తిందామంటే ఏ హోటల్ బాగుంటుంది ఏంటనేది మనకి కన్ఫ్యూజ్ లేకుండా నేను ప్రయాణించే రూట్లో మంచి హోటల్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు పరిచయం చేసే ప్రయత్నం ఈ ఛానల్లో చేస్తున్నాను. ఇప్పటికీ నెల పదిహేను రోజులు అవుతుంది ఈ ఛానల్ స్టార్ట్ అయ్యి. నెల పదిహేను రోజుల్లో ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రావడం జరిగింది. సో మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్న మెస్సులు కూడా అన్నీ కూడా మంచిగా మనం ఇంట్లో న్యాచురల్గా సహజంగా మనం అమ్మ చేతి వంట తిన్నంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. అటువంటి హోటల్ని మాత్రం నేను మీకు ఈ ఛానల్లో చూపిస్తున్నాను. సో ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క ఫ్రీ టైం దొరికినప్పుడు తప్పకుండా నా ఛానల్ని విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క షేర్స్, లైక్స్తో పాటు అమూల్యమైన కామెంట్స్ రాస్తూ, అలాగే మరిన్ని మంచి వీడియోలు మీకు చేరేలా బెల్ బటన్పై క్లిక్ చేసి నా ఐడికి, నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా మునుముందు మంచి వీడియోలు చేయటానికి నేను ముందుకు వెళ్తున్నాను.